బంగారం రేటు పెరిగింది అనేది కొంతమందికి సంతోషం, కొంతమందికి బాధ. అదే నేపథ్యంలో ఎవరికి సంతోషం అంటే దొంగతనాలు చేసే వాళ్ళకి చాలా సంతోషం. ఎందుకంటే ఈ మధ్యన ఈ దొంగతనాలు ఎక్కువైపోయినాయి. అది కూడా రైళ్లల్లో ప్రయాణించాలంటేనే భయపడుతున్న పరిస్థితి. వరుసగా నేను ఇప్పుడు వచ్చి మూడో నాలుగో వీడియోలు చేశాను ఈ మధ్య కాలంలో. ఈ బంగారం ధర పెరిగిన తర్వాత వెళుతున్న రైళ్లను ఆపేసి సిగ్నల్స్ మార్చి రైళ్లు నిలిపివేసి మరీ దొంగతనాలు చేసేస్తున్నారు. నిద్రిస్తున్న వాళ్ళని బెదిరించి మెళ్ళ లాక్కెళ్ళిపోతున్నారు, చేతిలో ఉన్న బ్యాగులు లాక్కెళ్ళిపోతున్నారు, బంగారం అలాగే నగదుతో పాటు బ్యాగులతో పట్టుకుని ఉడాయిస్తున్నారు. ఇప్పుడు తాజాగా మళ్ళీ నారాయణాద్రి ఎక్స్ప్రెస్లో వరుస చోరీలు జరుగుతున్నాయి. ఇప్పుడు తాజాగా నెల్లూరు జిల్లా కావలి బిట్రగుంట రైల్వే స్టేషన్ మధ్యలో శ్రీ వెంకటేశ్వరపాలెం రైల్వే స్టేషన్ సమీపంలో గురువారం తెల్లవారుజామున ఎక్కువ ఈ చోరీలు కూడా తెల్లవారుజామునే జరుగుతున్నాయి. అర్ధరాత్రి 2 దాటిన తర్వాత 3 గంటలకి, 1:30కి ఈ సమయంలోనే ఈ మధ్య జరిగిన చోరీలన్నీ ఈ సమయంలోనే జరుగుతున్నాయి. వెంకటేశ్వరపాలెం రైల్వే స్టేషన్ సమీపంలో సిగ్నల్ వద్ద తెల్లవారుజామున ఆగి ఉన్న నారాయణాద్రి ఎక్స్ప్రెస్ రైల్లో దొంగతనాలు జరిగాయి. ప్రధానంగా S3, S4 బోగీల్లో దొంగలు చోరీలకు పాల్పడ్డారు. హైదరాబాద్ నుంచి లింగంపల్లి నుంచి తిరుపతి వెళ్లే నారాయణాద్రి ఎక్స్ప్రెస్ వెంకటేశ్వరపాలెం రైల్వే స్టేషన్ సమీపంలో ఆగింది. అదే సమయంలో S3లో నిద్రిస్తున్న హైదరాబాద్కు చెందిన వి మౌనిక మెడలోని 3 తులాలకు పైగా బంగారం గొలుసు దొంగలు లాక్కెళ్లారట. ఇది గమనించిన ప్రయాణికులు కేకలు వేశారు. S4లో హైదరాబాద్కు చెందిన కె ధనలక్ష్మి మెడలోంచి బంగారం గొలుసు లాక్కెళ్లబోగా ఆమె ప్రతిఘటించారు. ఆమె మెడకు గాయం కూడా అయిందట. అలాగే 4 గ్రాముల మంగళసూత్రం కూడా కనిపించకుండా పోయింది అనేది ఫిర్యాదు చేశారట. ఇప్పటికే బాధితులు టికెట్ కలెక్టర్ ఫిర్యాదు చేశారు. నెల్లూరు రైల్వే స్టేషన్లో పోలీసులకు కూడా సమాచారం ఇచ్చారు. అంటే ఆల్రెడీ నిన్న కూడా వేరే ట్రైన్లో, మొన్న ఒక ట్రైను. అంటే ఇంకా రైళ్ళల్లో బంగారం వేసి వెళ్ళకూడదా? రైళ్లలో వెళ్తే సేఫ్టీ లేదా ప్రయాణికులకి? ప్రధానంగా స్లీపర్ కోచ్లే టార్గెట్ అవుతున్నాయి. అలాగని గతంలో ఏసీ బోగీలను కూడా టార్గెట్ చేశారు. ఏసీ బోగీల్లో కూడా అంటే ఇక రైలు ప్రయాణం అనేది సేఫ్టీ లేదా అన్నట్టుగా ఉంది. లేదా బంగారం ధరలు పెరిగినాయి కాబట్టి ఈ బంగారం దొంగతనం చేసే దొంగలు ఎక్కువైపోతున్నారు. ఏది ఏమైనా చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా అప్రమత్తతతో ఉండాలి రైళ్లలో ప్రయాణం చేసే ప్రయాణికులు. ప్రధానంగా బంగారంతో వెళ్ళేవాళ్ళు. లేదు ఏమీ లేకుండా వెళ్తే హ్యాపీ. ఈ రోజుల్లో ఏది లేకుండా ఉండదు, కనీసం ఏదో చిన్న ఉంగరమైనా ఉంటుంది. దానికి కూడా కక్కుర్తి పడుతున్నారు. ఇవ్వకపోతే వాళ్ళని గాయాల పాలు చేస్తున్నారు, అవసరమైతే కొట్టేస్తున్నారు, మెడలు కోసేస్తున్నారు. జరభద్రం.